అప్పుడు చిన్నకోడూరు మండలంలో ఒక రామాంచ అని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి చెందినటువంటి ఒక దళిత మహిళ, నేను రెండు మూడు గ్రామాల కదా పర్యటన పోవాలా, ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే నేను డోర్ బయట దాడగానే సార్ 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 దండం పెడితే దండం పెడితే ఐదు వచ్చింది. ఏందమ్మా అంటే నా బిడ్డ పెళ్లి ఎత్తిపోయేటట్టున్నది సార్. ఎప్పుడున్నది పెళ్లి అంటే రేపే ఉంది. ఎందుకు ఎత్తిపోతుంది పెళ్లి అంటే సార్ అప్పుడు మేము సైకిల్ పెడతామని ఒప్పుకున్నాం పిల్లగానికి, ఇప్పుడు డబ్బులు వెళ్తలేవు, మా దగ్గర డబ్బులు లేవు, పెట్టలేకపోతున్నాం, దానివల్ల వాళ్ళు చేసుకుంటట్లేరు సార్, పెళ్లి ఎత్తిపోతుంది. నేను కోపం వచ్చి వాడు ఎవడమ్మా నీ అల్లుడు బుద్ధి తక్కువ కదా, వాడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నా సైకిల్ పెళ్లి చేసుకుంటున్నా అన్నాను. అదేం సార్ వచ్చింది ఆ అల్లుడు అక్కనే ఉన్నాడు, ఆ పిల్లడు కూడా వచ్చినాడు. నేను అతని దగ్గర పిలిచిన, పిలిచి ఏమరా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా సైకిల్ పెళ్లి పెళ్లి చేసుకుంటున్నావా, ఎందుకు ఆ పెళ్లి చేయడగొట్టుకుంటావా నాకు అర్థం కాదంటే, లేదు సార్ నాకు చేసుకోవాలని ఉన్నది కానీ మా నాయన కోపానికి వస్తున్నాడు, మా నాయన వింటలేడు సార్ అని. సరే పాపం క్రిటికల్గా ఉంది ప్రాబ్లం అని చెప్పి నాకు శ్రీనివాస్ అని ఒక గన్మ్యాన్ ఉన్నాడు ఆ రోజులు, సిద్దిపేట పట్టణానికి చెందిన వ్యక్తి. ఆ అబ్బాయిని అంటే నేను సైకిల్ ఎంతకు వస్తుందా సీను అంటే సార్ ఒక పంతొమ్మిది వందలకు అట్లాస్ సైకిల్, అట్లాస్ అని ఒక సైకిల్ ఉంటుంది వస్తే సార్ అని చెప్పాడు. చెప్తే నేను పంతొమ్మిది వందలు జేబులో తీసిచ్చి పెళ్లి కదా పాపం ఎత్తిపోతుంది మళ్ళీ కష్టం అని చెప్పేసి ఆ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ నేను ఆ అమ్మాయికి ఆమెకి ఇచ్చేసి శ్రీనివాస్కి ఇచ్చి తెచ్చి కొనిపెట్టు అమ్మ నువ్వు తీసుకొని తొందరగా వెళ్ళిపో, నేను ఊళ్ళు తిరగడానికి పోతున్నాను, నేను మధ్యాహ్నం ఎప్పుడు రెండు మూడు గంటలకు వస్తాను, నువ్వు టైం వేస్ట్ చేసుకోకు, రేపు పెళ్లి ఉంది కదా అడావుడు ఉంటే పొమ్మని చెప్పి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయింది. నేను రిటర్న్ వచ్చిన టూ ఫార్టీ ఫైవ్ త్రీ ఆ ప్రాంతంలో రిటర్న్ వచ్చేసిన. సైకిల్ వచ్చింది, అక్కడ పెట్టుకున్నది ఆమె, ఆమె కొబ్బరికాయ రెండు అగరబత్తీలు పసుపు కుంకుమ పట్టుకుని అక్కడ నిల్చొని ఉన్నది. ఎందుకు వెళ్ళలేదమ్మా నువ్వు పెళ్లి కదా, నువ్వు ఇక్కడ ఇబ్బంది పడతావు కదా అని అంటే, లేదు సార్ సైకిల్ ఒకటే సమస్య ఉండే, మిగిలిందంతా ఇంతజాం, ఇంతజాం అంటే ఏర్పాటు అని జరిగింది సార్, తెలంగాణలో మాట్లాడే భాష ఇంతజాం అంటారు, మిగిలిందంతా ఇంతజాం అయిపోయింది సార్, ఇది ఒకటే ఇబ్బంది ఉండే, ఇది మీరు ఇచ్చిండ్రు కదా నాకు అని చెప్పి. మరి ఎందుకు నువ్వు ఎంతసేపు అంటే మీతో కొబ్బరికాయ కొట్టుకుని పోదాం. కొబ్బరికాయ కొట్టిన నేను పసుపు కుంకుమ వేసి అగరబత్తులు ముట్టించి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి కొడితే ఆ అల్లుడు ఎవరైతున్నారో ఆమె బిడ్డ కూడా వచ్చింది, ఆమె కూతురు కూడా పెళ్లి చేసుకునే అమ్మాయి కూడా వచ్చింది. ఆ అల్లుడు సైకిల్ దొక్కుతున్నాడు, ఆయన చేసుకోపోయే అమ్మాయి ముందు కూర్చున్నది సైకిల్ మీద, ఈ అత్తగారేమో వెనక క్యారియర్ మీద కూర్చున్నది. వాళ్ళు ముగ్గురు కలిసి పోయినారు అట్లా. నిజంగా ఆ సీన్ నా జీవితంలో నేను మర్చిపోలేనండి.